లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. నేను సగం గార్నిష్ కోసం పక్కకు పెట్టుకున్నా.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
పొంగల్ చేసుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసిన. ఇప్పుడు ఆ వాటర్లో ఒక కప్పు జాగరి వేసుకోవాలి. అదే గ్లాస్తో ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని జాగరి మెల్ట్ చేసుకోవాలి. నేను మార్నింగ్ స్నానం చేసి రాగానే ఒక గ్లాస్ రైస్, హాఫ్ గ్లాస్ పెసరపప్పు నీట్గా కడిగి 4 గ్లాసుల వాటర్ పోసి రైస్ కుక్కర్ ఆన్ చేసినాను. అన్నం అయింది. గిన్నెలోని జాగరీనంతా ఒకసారి బాగా కలుపుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. బెల్లం మెల్ట్ అయ్యేలోగా మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను చేసుకున్నదే. నెయ్యి వేడవగానే అందులో ఒక టేబుల్ స్పూన్ క్యాష్యూస్ వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేయగానే 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్లు నెయ్యిలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. క్యాష్యూస్, రైజిన్స్ వేయగానే ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులను నెయ్యిలో వేసి మంచిగా చిటపటనేట్టు వేయించుకోవాలి. అన్నీ మంచిగా వేగినాయి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. అన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడు కడాయి తీసి పక్కకు పెట్టుకుంటాను. ఉడికించిన పెసరపప్పు అన్నం తీసుకొని మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ను మొత్తం అన్నంలో పోసేసుకోవాలి. బెల్లం వాటర్ అంతా అన్నంకి బాగా కలిసేట్టు మంచిగా స్పూన్తో నొత్తుకుంటూ బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ కలిపిన తర్వాత అన్నం ఈ విధంగా అయింది.
జీడిపప్పు, నువ్వులు వేయించి పెట్టుకున్న వాటిలలో కిస్మిస్.
దాంట్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న సగం వేసుకోవాలి. భోగి నాడు ఇట్లా నువ్వులతో అన్నం వండుకోవాలి కదా, అందుకే ఈ విధంగా చేస్తున్నా. కొందరు పచ్చి నువ్వులు వేస్తారు, మాకు పచ్చి నువ్వులు వేస్తే తినబుద్ధి కాదండి, అందుకని నువ్వులు కూడా వేయించుకున్నా నేను. వేయించిన వాటిలలో సగం అన్నంలో వేసి సగం గార్నిష్ కోసం పక్కకు పెట్టుకున్నా. అన్నం అంతా ఒకసారి అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి స్పూన్తోని. మంచిగా కనిపిస్తుందా అండి ప్రసాదం? శివయ్యకు, శివాలయంకి వెళ్తున్నా నేను. శివయ్యకు ప్రసాదం, మా ఇంట్లో కూడా ప్రసాదం. ఇంట్లో దేవుడికి కూడా ఇదే పెడుతున్నా. శివయ్య గుడి తీసుకెళ్తా గుడికి, ఇది గుడికి తీసుకెళ్ళడానికి పెడుతున్నా. వేడి వేడిగా ఉంది ప్రసాదము, పొగలు వస్తుంది. గుడికి వెళ్ళేసరికి మంచిగా వేడిగా ఉంటుంది.
గుడికి తీసుకెళ్లే ప్రసాదంలో కొంచెం గార్నిష్ చేస్తున్న ప్రసాదం పైన జీడిపప్పు, నువ్వులు, కిస్మిస్లతో గార్నిష్ చేస్తున్నా. ఎట్లుందండి వీడియో? ప్రసాదం వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.